Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 19వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹100 third quality. కలకడలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹280 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేటు 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹130 third quality. కోలార్ మార్కెట్లో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 320 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹320 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 350 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹350 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.